లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము అరవై ఐదో అధ్యాయం రెండో వచనం ఏం తెలియజేస్తుందంటే, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే, ఏ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఏ వ్యక్తి ప్రార్థన చేసినా దగ్గర కూర్చుండి ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన మన ఎదురుంగే ఉండి శ్రద్ధగా నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. మనకే శ్రద్ధ లేదు, మన దేవుడు వింటున్నాడా వింటలేదని. మన ప్రార్థన మీద మనకే శ్రద్ధ లేనప్పుడు ఆయన ఆయాసపడతాడు. నువ్వు ప్రార్థనలో కూర్చున్నావంటే ఆ ప్రార్థన ఖచ్చితంగా చాలా శ్రద్ధగా వింటున్నాడు. అందుకనే ప్రపంచంలో అత్యధిక మంది ప్రజలు సర్వశరీరులు ఆయన దగ్గరకు వచ్చి సాగిలపడి అనేక మంది ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుకొని పరలోకాన్ని సంపాదించుకుంటున్నారు. ఇక నుంచైనా జ్ఞానం కలిగి మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడని నమ్మి విశ్వసించి వర్ధిల్లదము గాక. ఆమేన్.